ఫ్రెండ్స్, ఇప్పుడు మనం విజయవాడ మచిలీపట్నం వెళ్ళే హైవే మీద ఉన్నాము. ఈ హైవే వచ్చేసి 3 టౌన్స్ని బైపాస్ చేస్తుంది, కంకిపాడు, ఉయ్యూరు, పామర్రు అని. ఈ కంకిపాడు నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే గన్నవరం అనే ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ టూర్లో ఒక ముఖ్యమైన విశేషం ఏమిటంటే, ఉయ్యూరు అనే టౌన్లో తిరునాళ్ళు అవుతుంది. వీరమ్మ తల్లి తిరునాళ్ళ చాలా గొప్పగా జరుగుతుంది. 15 డేస్ నడుస్తుంది అన్నమాట. చాలా కోలాహలంగా ఉంటుంది. మీరు వెళ్తూ వెళ్తూ ఒకసారి మనం ఆ ఉయ్యూరు టౌన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది చూడాలంటే. అయితే గండిగుంట విలేజ్, ఇది గండిగుంట విలేజ్. ఇక్కడ నుంచి మనం బైపాస్ను వదిలిపెట్టి కింద దిగి ఉయ్యూరు టౌన్ లోపలికి వెళ్ళి టౌన్లో ఉన్నట్టు కొన్ని చిన్న చిన్న దృశ్యాలన్నీ కూడా చూసి మనం వెళ్దాం. ఇది బైపాస్ నుంచి మనం కిందకి వెళ్తున్నాం. ఇప్పుడు ముందుకెళ్ళిన తర్వాత కొంచెం లోపలికి రైట్ టర్న్ తీసుకుని టౌన్లోకి వెళ్దాం. ఆ దృశ్యాలన్నీ తిరణాలన్నీ తిలకించి ముందుకి వెళ్ళి ఆ తర్వాత మనము దివిసీమలో వంటి దృశ్యాలను కూడా మనం తిలకిద్దాం. సరేనండి, టౌన్లోకి వస్తున్నాం ఇప్పుడు మనము. టౌన్లోకి వచ్చిన తర్వాత కొంచెం ముందుకెళ్ళగానే ఈ కార్లన్నీ ఆపేసి బ్యారికేడ్స్ పెట్టున్నాయి. అంటే తిరునాళ్ళ టైంలో ఈ హైవే ఆపేసేసి బైపాస్ని మాత్రమే వాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి ఉయ్యూరు టౌన్లోకి కానీ వెళ్ళడానికి మార్గం లేదు. అందరూ నిలబడిపోయి ఏం చేయాలని చూస్తున్నారు. అయితే టూ వీలర్స్ కానీ మనుషులు కానీ వెళ్ళాలంటే పంపిస్తున్నారు. అలాగే చూస్తున్నారు కదా, మనకి ఈ టూ వీలర్ ఒకటి వెళ్తుంది, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఇది తెలిసి మేము కావాలని చెప్పని ఉదయాన్నే వచ్చాం. మధ్యాహ్నం వెళ్తే చాలా బిజీ అయిపోతుంది, వెళ్ళటానికి ఏమి చూడడానికి కుదరదు. అసలు ఒకళ్ళనొకళ్ళు రోజుకుంటూ తోసుకుంటూ నడుస్తారు, అంత బిజీగా ఉంటుంది ఈ రోడ్డు మధ్యాహ్నం కనుక వచ్చినట్టయితే. అందుకని ఉదయం తెల్లవారుగానే వస్తే ఇలాగ కొంచెం మనకి తోటాకు దొరుకుతుంది. ఇప్పుడు మనం ఇందుట్లో మనం గమనించవచ్చు, ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చేసి లోపల ఆపేసేసి వేరే వాళ్ళు ఇటు వెళ్ళని గైడ్ చేస్తూ మనకు కనపడుతున్నారు పోలీసు సిబ్బంది. ఆ తర్వాత ముందుకు కొంచెం వెళ్ళినట్టయితే ఇది మనం చూస్తున్నాం కదా, ఈ రోడ్డు రెండు భాగాలు విడగొట్టారు. రెండు పక్కల బిజీగానే ఉంది. మనకు చూసినట్టయితే ఇప్పుడు ఈ రోడ్డు మొత్తం చాలా బిజీగా ఉంటుంది అన్నమాట. మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి 10 గంటల వరకు ఇలాగే ఉంటుందంట. ఇటు కుడి పక్క వెళ్తేనేమో ఊరు, మనం ఇటు మనం వచ్చిన దారి ఇది, విజయవాడ నుంచి వచ్చాము. ఇటు రైట్ సైడ్కి వెళ్తే మనం టౌన్లోకి వెళ్తాం. ఇక్కడ కొన్ని దృశ్యాలు ఉన్నాయి చూడండి. అమ్మవారి గుడికి వెళ్ళటానికి ముందు గొర్రెల్ని, మేకల్ని, ఈ కోడి పుంజుల్ని ఇక్కడ తీసుకెళ్తుంటారు. ఎందుకు మీకు తెలుసు కదా, తిరునాళ్ళ టైంలో అమ్మవారి గుడికి తీసుకెళ్తుంటారు. అందుట్లో ఒక దృశ్యం ఇది. ఈ రకంగా అలంకరించి తీసుకెళ్తారు. ఆ తర్వాత కాస్త ముందుకెళ్తే ఇక్కడ మనకి కనిపించేది అంటే సెల్ఫీలు తీసుకునేవాళ్ళు. ఇంకా కాస్త ముందుకు కనుక వెళ్ళినట్టు ఇది కూడా దాటి ముందుకెళ్తే కావాల్సిన కొబ్బరికాయలు, వంట సామాన్లు, తినే సామాన్లు, ఆడుకునే సామాన్లు, చాలా రకరకాలైనటువంటి అన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. ఈ సౌండ్ని లో మనం ఎక్కడో పక్కన వెళ్ళి చూడాల్సి వస్తుంది. ఇది చూస్తున్నారుగా, కోడిని తీసుకెళ్తున్నారు కొంతమంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఇంకా దృశ్యాలు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ ఎడం పక్కన చూడండి, కొబ్బరికాయలు పెట్టుకుని నిలబడ్డారన్నమాట. కొబ్బరికాయలు లోపల షాపులో కొంతమంది నుంచున్నారు, బయట ఉన్నారు. ఒకవేళ కావాలని చెప్పి అనుకున్నప్పుడు లోపల నుంచి బయటకు అందించడం జరుగుతుంది బిజీ టైంలో. అందుకని ముందుగానే ఈ రకంగా ఏర్పాటు చేశారు వాళ్ళు. కాస్త ముందుకెళ్తే తినుబండారాలు, ఇంకా కాస్త ముందుకు వెళ్ళినట్టయితే గంగరెద్దును చూడండి. ఆ తర్వాత ముఖద్వారం, అమ్మవారి ముఖద్వారం వస్తున్నాం మనం. ఇది అమ్మవారి ముఖద్వారం అన్నమాట. ఈ కింద నుంచి పైకి ఒకసారి చూసి అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఇక్కడే అమ్మవారి ఆశీర్వాదం తీసుకుందాం మనం. ఎందుకనంటే ఈ కోళ్ళు, మేకలు, ఈ రంగులు రావటం ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. అంతేకాకుండా పక్కన ఊడిచేస్తాం చూడండి స్వీపర్ని. ఎందుకనంటే ఇంత పొద్దున్నే వచ్చానని చెప్పడం కోసం చెప్తున్నా నేను. లేటుగా అయితే మనం ఇవన్నీ కూడా షూట్ చేయడం కానీ ఏమీ కుదరదు అనమాట. అంత రష్ అయిపోతుంది 7-8 గంటలు దాటిపోతే. సో కాబట్టి నేను త్వర త్వరగా వీడియో షూట్ చేసుకుని బయలుదేరాలని ఉద్దేశంతో వచ్చాను. అమ్మవారి ఆశీర్వాదంతో మనం ముందుకు వెళ్దాం, దివిసీమకి వెళ్దాం. అప్పటి వరకు ఇది చేసింది ఎలా ఉంది, బాగుందా? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందు త్వరగా వస్తాను. అప్పటి వరకు జై హింద్.